నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ నాయకులతో కలిసి నగర ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశానికి ఎంతో విలువైన రాజ్యాంగాన్ని అందించారు అని, బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన కృషి ఎనలేనిదని తెలిపారు. ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా చైతన్యవంతులయ్యారంటే అది అంబేద్కర్ గారు చూపించిన చొరవేనని పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని తెలిపారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా బడుగు బలహీన వర్గాల ప్రజలకు రాజ్యాధికారం కల్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి ఖలీల్ అహ్మద్, మైనారిటీ సెల్ ఉపాధ్యక్షులు హంజా హుస్సేని, కార్పొరేటర్ ఊట్కూరు నాగార్జున, వైసీపీ నాయకులు యాసద్ధని, కరీముల్లా, అలీం, పెంచలయ్య, విద్యార్థి విభాగం నాయకులు శేషసాయి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరణించి అరవై ఏడు వసంతాలు పూర్తయి అరవై ఎనిమిదవ వసంతం జరుగుతోంది. ఈ రోజుకి కూడా భారతదేశం యొక్క కీర్తి ప్రపంచవ్యాప్తంగా, అంటే అన్ని మతాలు అన్ని కులాలని అందరినీ కూడా సమంగా చూసుకుంటూ మనకు మంచి రాజ్యాంగాన్ని ఏర్పరిచినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. ఆ కారణంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశానికి ఒక మంచి గుర్తింపు కూడా లభించింది. భారతదేశం అంటే కూడా ప్రపంచంలో అందరికీ కూడా తెలిసినటువంటి విషయం ఒకటి మహాత్మా గాంధీ గారు, రెండు బిఆర్ అంబేద్కర్ గారు. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి, ఆయన రాజ్యాంగాన్ని నిర్మించడం కానీ, ఆయన ఈరోజు మనము స్వతంత్రంగా స్వేచ్ఛగా జీవించగలుగుతా ఉన్నామంటే దానికి ఏకైక కారణం, ప్రధానమైనటువంటి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన వర్ధంతిని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అందరం కూడా చక్కగా ఘనంగా నిర్వహించుకుంటూ ఆయన చేసినటువంటి కృషిని అందరూ కూడా ఒక స్మృతిగా పేర్కొంటూ ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఆయన అన్ని వర్గాలకి కూడా, అంటే సుమారుగా మన భారతదేశంలో ఉన్నటువంటి జనాభాలో డెబ్బై శాతం మంది ఈరోజు పేద వర్గాలు ఉన్నారు. అందులో ప్రధానంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ, ఎస్టీస్ వీళ్ళందరూ కూడా వారికి సరైనటువంటి సముచిత న్యాయం కూడా కలిగి కలగట్లేదు. అయితే దానికి ఆయన రాజ్యాంగంలో వారికి రిజర్వేషన్ కల్పించడం కానీ, వారికి అనేకమైనటువంటి హక్కులు కల్పించడం వల్ల ఆయన చూపించినటువంటి ప్రాధాన్యత అందరికీ తెలిసిందే. ఈరోజు ఆ కారణం చేత అనేక మంది ఈరోజు అభివృద్ధి కావడం కూడా జరిగింది. అదే భవిష్యత్తులో ఇది మరింత ఉన్నత స్థాయిలో మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫలాలు అందరికీ కూడా సమానంగా అందుతాయని అంబేద్కర్ గారి ఆశయాలతో అందరూ కూడా ముందుకెళ్తారనే నమ్మకం ఉంది. ప్రధానంగా వైఎస్ఆర్సీపీకి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా ఒకటే చెప్పేవాళ్ళు, ఆయన పేదలు ఎక్కువగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరినీ కూడా దగ్గరకు తీసుకోవాలి, వారికి అన్ని స్థానాలు అన్నింటిలో కూడా ఒక మంచి స్థానం కల్పించి అందరినీ కూడా ప్రాధాన్యతనివ్వాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇచ్చినటువంటి చేసినటువంటి కృషి అందరికీ కూడా తెలిసిందే. మరి అంబేద్కర్ గారి ఆశయాలతో జగన్మోహన్ రెడ్డి గారి తీసుకున్నటువంటి అనేకమైనటువంటి నిర్ణయాలతో వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతిని చక్కగా జరుపుకోవడం కానీ ఆయన చేసినటువంటి కృషిని అందరం కూడా స్మరించుకుంటూ నివాళులర్పించడం కూడా జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి నెల్లూరు నగరంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.